జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండలం ముత్యంపేట్ షుగర్ ఫ్యాక్టరీ తెరిపించాలని మల్లాపూర్ మండల కేంద్రంలోని కనుక సోమేశ్వర కొండ దిగువ నుంచి మొదలుకొని ముత్యంపేట ఫ్యాక్టరీ వరకు పాదయాత్ర చేసిన బీజేపీ మండల అధ్యక్షుడు గోపిటి శ్రీనివాస్తో పాటు ముఖ్య నాయకులు. సమావేశంలో మాట్లాడుతున్న నాయకులు, వీరితో పాటు కార్యకర్తలు పాల్గొన్నారు.
పరిస్థితిలో ఈ యొక్క షుగర్ ఫ్యాక్టరీ తెరిపించే పరిస్థితిలో వీళ్ళు గవర్నమెంట్లు కనబడతలేరు. అందుకోసమే మా యొక్క అధ్యక్షుడికి నేను ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. వేదిక మీద ఉన్నటువంటి మన రైతు నాయకులందరికీ మరియు భారతీయ జనతా పార్టీ నాయకులందరికీ, నా ముందున్న మన రైతు సోదరులకు, తర్వాత పత్రికా విలేకరులకు, మీ అందరికి, మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరికీ నేను ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తున్నా. మిత్రులారా, వీళ్ళందరూ ఇప్పటిదాకా రైతు నాయకులు చెప్పిండ్రు, మా యొక్క భారతీయ జనతా పార్టీ నాయకులు కూడా అన్ని విధాలా మీకు వివరించిండ్రు. ఇది ఒకటే ఒకటే ముచ్చట ఏంటంటే, టిఆర్ఎస్ గవర్నమెంట్ ఇక్కడికి వచ్చి నేను ఏదైతే షుగర్ ఫ్యాక్టరీ ఓపెన్ చేస్తాను అన్నారో చేయలేదు, కానీ లక్షల కోట్లు అప్పు చేసిండు. ఐదు లక్షల కోట్లు అప్పు చేస్తారు కానీ ఐదు వందల ఐదు వందల కోట్లు పెట్టి షుగర్ ఫ్యాక్టరీ తెరవరాదా? నేను కాంగ్రెస్ ఆ రోజు ఉన్న టిఆర్ఎస్ నాయకులను అడుగుతున్నా. ఇలా బాగా మాట్లాడుతున్నారు ఈ మండలాలకు వచ్చి అది పోయిందా? ఆ తర్వాత రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పటికి పద్దెనిమిది నెలలైంది. ఇదే షుగర్ ఫ్యాక్టరీ గల అన్నారు, మేము షుగర్ ఫ్యాక్టరీ తెరిపిస్తాము కంపల్సరీ అని చెప్పి బూటకం కమిటీని వేసి ఇప్పటికి కూడా ఏది చేయకుండా ఉన్నారు. దీనికి ఏదైతే ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వాళ్ళు ఐదు వందల కోట్ల అప్పు చేసిండ్రు, మేము తక్కువ ఉన్నామని చెప్పి ఈ యొక్క ఐదు వందలు చేసి ఇవాళ వెయ్యి కోట్ల అప్పుకు తయారు చేసిన ఘనత ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం అభివృద్ధి చేసే తెలివి లేక సాతగాక ఇవన్నీ మాయమాటలు చెప్పే పరిస్థితి ఉందని చెప్పి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా మిత్రులారా. ఎందుకోసమంటే భారతీయ జనతా పార్టీ ఒకటే మాట అంటే మాట తప్పడు, మనమే తిప్పని నాయకుడు మన అరవింద్ ధర్మపురి గారు మన పార్లమెంటు సభ్యుడిగా ఉన్నందుకు మన పార్లమెంటు సభ్యులందరూ కూడా, పార్లమెంటు ప్రజలందరూ కూడా వారికి ధన్యవాదాలు తెలియజేయాలి మిత్రులారా. ఎందుకంటే నేను చెప్తా, భారతీయ జనతా పార్టీ అరవింద్ ధర్మపురి గారు ఏదైతే మాట ఇచ్చిండో పసుపు బోర్డు చేస్తాని బాండ్ పేపర్ రాసిచ్చిండు. అటువంటి బాండ్ రాసిన తర్వాత కేంద్రంలో పోయి మంత్రులతోటి మెప్పించి చేసి మన నరేంద్ర మోడీ గారిని, ప్రధానమంత్రి గారిని నిజామాబాద్ తీసుకొచ్చి నేషనల్ టర్మరిక్ బోర్డు ప్రకటించి ప్రకటించిండు మిత్రులారా. జాతీయ పసుపు బోర్డు వచ్చింది. అదే విధంగా ఈ జాతీయ పసుపు బోర్డుకు సంబంధించిన కార్యాలయాన్ని నిజామాబాద్ జిల్లాలో తెచ్చిన ఘనత అరవింద్ ధర్మపురి గారిని మీకు నేను తెలియజేస్తున్నా మిత్రులారా. నిజామాబాద్ వచ్చిన ఏదైతే పసుపు బోర్డు కార్యాలయం ఉందో ఇది ఏ స్టేట్ లోనో ఉండేది, ఢిల్లీలో ఉండేది, హైదరాబాద్ లో ఉండేది. అటువంటి కార్యాలయాన్ని నిజామాబాద్ తెచ్చిన ఘనత మన అరవింద్ ధర్మపురి గారిని తెలియజేస్తున్న మిత్రులారా. మొన్ననే అమిత్ షా గారితో ఇనాగ్రేషన్ చేయించిండ్రు. ఇక్కడ ఉన్న ప్రాంత ప్రజలు కూడా మీరందరూ కూడా అక్కడికి వచ్చి ఆశీర్వదించిందని చెప్పి మీకు తెలియజేస్తున్నా. ఇప్పటికైనా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో మా తోటి సాత కాదు, మేము కేంద్ర ప్రభుత్వానికి మేము ఒక లెటర్ ఇస్తున్నామని చెప్పి ప్రకటిస్తే మేము మా యొక్క పార్లమెంట్ సభ్యుడు అరవింద్ ధర్మపురి దగ్గరికి వారి దగ్గరికి వెళ్ళి ఖచ్చితంగా ఈ యొక్క ఈ యొక్క ఫ్యాక్టరీని తెప్పించే విధంగా అన్నగారు ప్రయత్నం చేసి తెప్పిస్తారని చెప్పి నేను మనసు పూర్తిగా మీకు చెప్తున్నా మిత్రులారా. ఇది ఏం మిత్రులారా, మన రామగుండం ఏదైతే ఫ్యాక్టరీ ఉందో ఎరువుల ఫ్యాక్టరీ అరవై లక్షల రూపాయల అరవై లక్షల కోట్లతోని చేపించిన ఘనత భారతీయ జనతా పార్టీ అని చెప్పి మీరు ఎవరు మరవద్దు మిత్రులారా. ఈ దానికి మా భారతీయ జనతా పార్టీకే ఏది చేయాలన్న సాధ్యమని చెప్పి నేను మనసు పూర్తిగా మీకు అందరికి తెలియజేస్తున్నా మిత్రులారా. ఎందుకంటే ఇప్పటిదాకా మన మిత్రులు అందరు మాట్లాడిళ్ళు, ఎందుకంటే భోజనాలు కూడా అందరు వేసింళ్ళు, మరి లేట్ అయింది, దయచేసి మీరు అందరూ మీరు మీరు అందరు ఈ యొక్క మద్దతు తెలిపి మీరందరూ మీరు మా మా గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి వెంబట ఉండి మీరందరూ ఈ యొక్క సంఘీభావం తెలిపినందుకు మీకు పేరు పేరున నమస్కారాలు చేస్తూ నేను సెలవు తీసుకుంటున్నా మిత్రులారా. భారత్ మాతాకి, భారత్ మాతాకి.